పూర్వం సప్తశృంగ పర్వతలోయలో ప్రవహించే రత్నధార నది ఒడ్డున ఉండే ఒక పాడుబడిన మహాచండి ఆలయంలో మకరకేతు అనే శక్తివంతమైన మాంత్రికుడు ఉండేవాడు. మహాభక్తితో ఆ ఆలయంలోని మహాచండీ మాతని ప్రసన్నం చేసుకోవడానికి తీవ్రమైన తపస్సు చేసేవాడు.
మకరకేతు, నీ కోరిక నెరవేరాలంటే కృత్తికా నక్షత్రంలో మూడో పాదంలో జన్మించిన కన్యను వివాహం చేసుకోవాలి. కానీ ఒక హెచ్చరిక, ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా ఆమెను చేపట్టాలని చూస్తే నీ తల 1000 ముక్కలవుతుంది.
అన్ని విద్యలలోనూ ఆరితేరిన నీవు ఏ రంగంలో ఉన్నా, ఏ వృత్తిని చేపట్టినా విజయలక్ష్మి నిన్ను తప్పక వరిస్తుంది. నీ ప్రయాణాన్ని ఉత్తర దిక్కు వైపుగా దండకారణ్యం గుండా సాగించు.
చిత్తం గురుదేవా, మీ దయకు కృతార్థుడను. నన్ను ఆశీర్వదించండి.
గ్రామాధికారి శ్రీపతి ఇంటికి వెళ్ళి తన్ను పరిచయం చేసుకున్నాడు.
ఇంటికి వచ్చిన అతిథులను ఆదరించడం మన సాంప్రదాయం. అది నాకు ఎంతో ఆనందదాయకం. ఈ గదిలో విశ్రాంతి తీసుకో నాయనా, భోజనం పంపిస్తాను.
విజయుడు తన గదిలోకి వెళ్ళబోయేంతలో ఒక పెద్ద నాగుపాము జరజరా పాకుతూ శ్రీపతి దగ్గరకు వచ్చింది. విజయుడు వెంటనే తేరుకొని పెద్దగా,
అయ్యా శ్రీపతి గారు, మీ కాళ్ళ దగ్గర నాగుపాము.
మరేం పర్లేదు, కంగారు పడకు నాయనా. అది ఎవరికీ ఏ అపకారమూ చెయ్యదు.
అదేంటండి, నాగుపాము అపకారం చేయకపోవడం ఏంటి? పాముకు పాలు పోసి పెంచినా అది కాటేస్తుందని మీరు వినలేదా?
నాయనా, ఇది మా ఇంటికి సభ్యురాలే, ఎవర్నీ ఏమీ చెయ్యదు.
పాము ఏదో చెప్పడానికి అన్నట్టు నోరు కదిలించింది.
నువ్వు ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తావు, కానీ మాకు అర్థం కాదు.
చావనైనా చస్తాను గాని నిన్ను మాత్రం పెళ్లి చేసుకోను.
చేసుకోవా? నాకేమి తక్కువ? నిన్ను అష్టైశ్వర్యాలతో ముంచెత్తుతాను
అంటూ అమృతవల్లి దగ్గరకు రాబోయాడు. వెంటనే మహాచండీ మాటలు గుర్తుకు వచ్చాయి.
నన్ను నిరాకరించిన మీ అమ్మాయిని ఇంకెవ్వరూ పెళ్లి చేసుకోవడానికి ముందుకు రాకుండా ఒక పాముగా మార్చేస్తాను. అది కూడా జీవితాంతం నేను గుర్తుకు రావాలి. ఏనాడైనా మనసు మారి పెళ్లికి ఒప్పుకుంటే నిన్ను ఈ ప్రపంచానికే మహారాణిని చేస్తాను
అంటూ అమృతవల్లిని మంత్రశక్తితో ఒక నాగుపాముగా మార్చేశాడు.
విజయుడు అమృతవల్లి కథ మొత్తం గంధర్వులకి చెప్పి,
శ్రీపతి గారికి మాట అయితే ఇచ్చాను కానీ ఏ దిక్కు తెలియక మా గురువుగారిని తలుచుకొని ఈ వైపుగా వెళ్తున్నాను.
మాకు శాప విమోచనం కలిగించి మా కళ్ళు తెరిపించిన నీకు సాయం చేయడం మా ధర్మం. అమృతవల్లి తిరిగి అసలు రూపం పొందే మార్గం చెప్తాను, విను. దండకారణ్యంలో గొప్ప మహిమ గల ఒక మాయా సరస్సు ఉంది.
సరే, డోలు వాయించు, నా నాట్యం చూద్దువు గాని. కానీ మధ్యలో ఆపావో నీ అంతు తేలుస్తాను.
విజయుడు మాయాడోలు తీసి వాయించాడు. అస్థిపంజరం నృత్యం మొదలుపెట్టింది. కొద్దిసేపు వాయించిన తర్వాత విజయుడు ఆపేశాడు. కానీ అది మాయాడోలు కావడంతో దానంతట అదే మ్రోగసాగింది. అలా చాలాసేపు నృత్యం చేస్తున్న అస్థిపంజరం,
మానవా, ఇక డోలు ఆపు, నేను నృత్యం చేయలేకున్నాను.
అని అరవసాగింది. కానీ విజయుడు దాని మాట వినలేదు. అస్థిపంజరం అలా నృత్యం చేస్తూ చేస్తూ కుప్పకూలిపోయింది. అస్థిపంజరం కుప్పకూలిన తర్వాత విజయుడు సంతోషంగా మాయా సరస్సులోకి దిగి జలాన్ని తీసుకోబోయాడు. నీళ్లల్లో ఏదో అలజడిగా ఉండడంతో ఏమైంటుందా అని నీళ్ల వైపే చూడసాగాడు.
ఆగు మానవా, ఆగు.
ఎదురుగా నీటిలో గర్జిస్తూ ఒక మహాకాయం కనిపించింది. అతని కళ్ళు అగ్నిలా కోపంతో ఎర్రబడున్నాయి.
ఏ మానవా, నేను ఈ నీళ్లలో ఉండే జలరాక్షసుడిని. నేను ఈ సరస్సుకు రక్షకుడను. నా అనుమతి లేకుండా ఈ నీళ్లని తీసుకోలేవు.
ఓ జలరాక్షస, ఈ నీళ్ళని నేను తీసుకోవాలంటే ఏం చేయాలి?
ఈ నీటిని నువ్వు పొందాలంటే నీవు నేను పెట్టే పరీక్షలో నెగ్గాలి. నేను నిన్ను 3 ప్రశ్నలు అడుగుతాను. వాటికి సరైన సమాధానం చెప్తే సరే. విఫలమైతే మాత్రం నీవు నాకు ఆహారం అవ్వాల్సిందే. అందుకు నువ్వు సిద్ధమేనా?
విజయుడు తన గురువు చిదానందుల వారిని తలుచుకుని,
నీ పరీక్షకి నేను సిద్ధం. అవేంటో అడుగు.
నా మొదటి ప్రశ్న, నాకు ప్రాణం లేదు, అయినా పెరుగుతాను. నాకు ఊపిరి లేదు, కానీ గాలి అవసరం. నాకు నోరు లేదు, కానీ నీరు నన్ను చంపుతుంది. నేను ఎవరిని?
విజయుడు ఒక్క క్షణం ఆలోచించి,
నిప్పు. నీవు నిప్పు గురించి మాట్లాడుతున్నావు. దానికి గాలి తోడ్పడితే పెరుగుతుంది, కానీ నీరు దాన్ని ఆర్పేస్తుంది.
నీ సమాధానం సరైనదే.
కానీ తొందరపడకు మానవా. నా రెండవ ప్రశ్న. నోరు లేకపోయినా మాట్లాడుతాను, చెవులు లేకపోయినా వింటాను. నాకు శరీరం లేదు, కానీ గాలితో నాకు ప్రాణం తిరిగి వస్తుంది. నేను ఎవరిని?
<laughs> ప్రతిధ్వని. అది మాట్లాడుతుంది, వింటుంది, కానీ దానికి రూపం లేదు.
అప్పుడే ఏమైంది? గెలుపు నాదేనని పొంగిపోతున్నావేమో. ఇంకా ఒక చివరి ప్రశ్న మిగిలే ఉంది.
నా గురుకృపతో వీటికి సమాధానం చెప్పగలిగాను. ఇక ఆ చివరి ప్రశ్న అడుగు.
నీ ఆత్మవిశ్వాసానికి గురుభక్తికి ముగ్ధుడనయ్యాను. సరే, నా చివరి ప్రశ్న చాలా కష్టమైనది. నేను ఎప్పుడూ నీ ముందే ఉంటాను, కానీ నీవు నన్ను ఎప్పుడూ చూడలేవు. నేను ఎవరిని?
ఏమిటి? ఎప్పుడు ముందే ఉండి కనిపించదా? ఏమిటది?
ఎంత ఆలోచించినా విజయుడికి సమాధానం అంతు చిక్కలేదు. విజయుడు అయోమయంగా మాయా సరస్సు చుట్టూ అటూ ఇటూ తిరిగాడు. ఉన్నట్టుండి ఒక్కసారిగా అతని ముఖం మెరిసింది.
దానికి సమాధానం భవిష్యత్తు. అది ఎప్పుడు ముందే ఉంటుంది కానీ కనిపించదు.
విజయుడి ఈ సమాధానంతో జలరాక్షసుడు సంతృప్తి చెందాడు.
విజయ, నీ తెలివి, ధైర్య సాహసాలు అద్భుతమైనవి
అంటూ జలరాక్షసుడు ఒక పదునైన ఖడ్గాన్ని, ఒక తోలి సంచిలో నీటిని విజయుడికిచ్చి,
విజయ, ఇది ఎంతో శక్తివంతమైన స్వర్ణ ఖడ్గం. ఈ సంచిలోని మాయా సరస్సులోని నీరు చాలా మహిమగలది. ఈ నీటిని అమృతవల్లి మీద చల్లితే తిరిగి మామూలు రూపం పొందుతుంది. నీవు ఈ నీటిని తాగితే ప్రత్యేకమైన శక్తులు పొందుతావు. పశుపక్షాదుల మాటలు నీకు అర్థమవుతాయి. నీవు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు ఈ సంచిలోకి నీళ్లు వస్తాయి. వీటిని సద్వినియోగిస్తూ విజయుడివై వర్ధిల్లు.
విజయుడు వినమ్రుడై వాటిని స్వీకరించాడు.
మకరకేతు నన్ను వశపరుచుకొని ఈ మాయా సరస్సుకు కాపలాగా ఉంచాడు. ఇక ఈనాటితో నేను విముక్తుడనయ్యాను. ధన్యోస్మి.
అంటూ అక్కడి నుంచి మాయమయ్యాడు జలరాక్షసుడు. విజయుడు ఆ నీటిని కొంత సేవించి అక్కడి నుండి సర్పరూపంలో ఉన్న అమృతవల్లి దగ్గరికి బయలుదేరాడు. చాలా దూరం ప్రయాణించాక విజయుడికి ఆకలిగా అనిపించింది. ఒక చెట్టు కింద విశ్రమించాడు. ఆ చెట్టు మీదే ఉన్న రెండు చిలకలు
అటు చూడు, ఈ కారడవిలో ఎవరో మానవుడు.
అవునవును, పాపం ఆకలితో బాధపడుతున్నట్టున్నాడు.
ఇటు నుంచి ఎడమ ప్రక్కకి తిరిగితే బోలెడు పండ్ల చెట్లున్నాయి. కానీ పాపం అతనికెలా తెలుస్తుంది?
వాటి సంభాషణని విన్న విజయుడు ఆ చిలుకలకు మనసులోనే ధన్యవాదాలు చెప్పుకొని పండ్ల చెట్ల వద్దకు వెళ్ళి కొన్ని పండ్లను కోసుకొని తిన్నాడు. ఇంతలో చీకట్లు ముసురుకున్నాయి.
ఈ మనిషి ఇంత రాత్రి ప్రయాణించి కష్టాలు కొని తెచ్చుకోవటం ఎందుకు? హాయిగా విశ్రాంతి తీసుకుని రేపు ఉదయాన్నే బయలుదేరొచ్చుగా.
ఏంటి ఈ అడవిలో విశ్రాంత? అది కూడా ప్రమాదం కదా.
పిచ్చి మొహమా, ఇక్కడికి 2 పర్లాంగుల దూరంలో ఒక పాడుబడిన దేవాలయం ఉంది. అక్కడ విశ్రాంతి తీసుకుంటే ఏమీ కాదు.
కానీ ఆ ఆలయం గజ దొంగ కాలకాలుడి స్థావరం కదా. వాడు ఈ మనిషిని ఏం చేస్తాడో ఏమో. ఎందుకు ప్రమాదాన్ని కొని తెచ్చుకోవటం?
అవునవును, నువ్వు చెప్పింది నిజమే. ఆ కాలకాలుడు మహాక్రూరుడు. కానీ వాడు ఇప్పుడే రాజుగారి ఖజానా దోచుకోవటానికి వెళ్ళాడు. అదృష్టం బాగుండి రాజభటులకు దొరకకపోతే ఏ వేకువజామునో వస్తాడు.
విజయుడు చిలుకల మాటలు విని 2 ఫర్లాంగుల దూరంలో ఉన్న శిథిలాలయంలోకి వెళ్ళాడు. అక్కడ ఒక చోట శుభ్రం చేసుకుని పడుకున్నాడు. తెల్లవారగానే విజయుడు నిద్ర మేల్కొని తన ప్రయాణాన్ని కొనసాగించాడు. కానీ అక్కడి శిథిలాలయం నుంచి బయటపడగానే కొంత దూరంలో
ఎవరో వస్తున్న చప్పుడు వినిపిస్తుంది. అయ్యో, ఆ గజదొంగ కాలకాలుడు రాజుగారి ఖజానా నుండి దోచుకున్న విలువైన సంపదతో తిరిగి వస్తున్నట్లున్నాడే. ఎలాగైనా వీడిని బంధించి రాజుగారికి అప్పచెప్పాలి.
విజయుడు కాలకాలుడి ముందుకు వెళ్ళి నిల్చున్నాడు.
ఎవర్రా నువ్వు? నా స్థావరం దగ్గర ఉన్నావు.
కాలకాలుడు విజయుడి దగ్గర ఉన్న ఖడ్గం మెరుపులు చూసి ఆశ్చర్యానికి లోనయ్యాడు.
ఆ ఖడ్గాన్ని నాకు అప్పగించు, లేకుంటే నీ ప్రాణాలు పోతాయి.
ఈ స్వర్ణ ఖడ్గం నా సాహసానికి దక్కిన ఫలితం. దీన్ని నీకు అప్పగించలేను. ధైర్యం ఉంటే నాతో పోరాడు.
కాలకాలుడు కత్తిని లాక్కోవడానికి విజయుడిపై దాడి చేశాడు. కానీ విజయుడు జలరాక్షసుడిచ్చిన శక్తివంతమైన స్వర్ణ ఖడ్గంతో అతనిని ఎదుర్కొన్నాడు.
విజయుడు కాలకాలుడిని ఓడించి శిథిలాలయంలో బందీని చేసి అతని స్థానంలో ఉన్న విలువైన ఖజానాను తీసుకుని రాజధానికి బయలుదేరాడు. కొద్ది దూరం వెళ్ళగానే,
ఏయ్, ఎవరు నీవు? ఎక్కడికి వెళుతున్నావు? చేతిలో ఆ మూట ఏమిటి?
అన్న పిలుపు వినిపించి వెనక్కి తిరిగి చూశాడు విజయుడు. రాజభటులు నిలబడి ఉన్నారు. విజయుడు ఏదో చెప్పబోతున్నంతలో,
ముందు వాడిని బంధించి చేతిలోని మూట విప్పిచుడు
అన్నాడు ఇంకొక భటుడు. వాళ్ళు మూట విప్పి,
వీడే మనం ఎదుగుతున్న గజ దొంగ. గత కొన్ని రోజులుగా మన రాజ్యంలో ఖజానా సొమ్ముని కాజేస్తుంది వీడే. వెతకబోయిన తీగ కాలికి తగలడం అంటే ఇదే.
ఇంతలో సేనాధిపతి కళాసాగరుడు అక్కడికి వచ్చాడు.
చూస్తే సలక్షణంగా ఉన్నావు, నీకు ఇదేమి పాడు బుద్ధి? అంతమంది కాపలా ఉన్న ఖజానానే దొంగిలించావంటే నువ్వు సామాన్యుడివి కావు.
అయ్యా, నేను దొంగను కాను. రాజుగారి ఖజానాను కాలకాలుడనే గజ దొంగ దొంగిలించాడు. నేను వాడిని శిథిలాలయంలో బంధించి మహారాజు గారికి అప్పగిద్దామని బయలుదేరి వస్తుంటే వీళ్ళు బంధించారు. ఇందులో నా ప్రమేయం లేదు. కావాలంటే మీరు ఆ శిథిలాలయంలో చూడండి. నేను చెప్పింది నిజమో కాదో తెలుస్తుంది.
ఇంతకీ నువ్వెవరవు? ఎక్కడి నుండి వస్తున్నావు?
అయ్యా, నేను చిదానంద స్వామి వద్ద విద్యాభ్యాసం చేసి రాజుగారి కొలువులో పనిచేద్దామని వచ్చిన వాడిని. విధివశాత్తు ఇలా బందీనయ్యాను.
చూడబ్బాయి, నీ మాటలు విశ్వసించదగినవిగా ఉన్నాయి. పాడుబడిన ఆలయంలోకి ఇప్పుడే భటులను పంపిస్తున్నాను. ఆ కాలకాలుడు దొరికితే నిన్ను వదిలిపెడతాను. నీ మాటలు అబద్ధమని తేలిందో ఇక నిన్ను ఎవరూ కాపాడలేరు.
కొంతసేపటికి భటులు కాలకాలుడిని పెడరెక్కలు విరిచి కట్టి తీసుకువచ్చారు. విజయుడిని బంధ విముక్తుడిని చేశారు.
చూడు విజయ, కాలకాలుడు దొరికాడు. అందుకే నిన్ను విడిచిపెడుతున్నాను. నువ్వు మాతో మహారాజుగారి దగ్గరికి రా. రాజుగారికి చెప్పి నీ చదువుకు తగ్గ పని కొలువులో ఇప్పిస్తాను.
విజయుడు వారితో రాజధానికి వెళ్ళాడు.
విజయ, చీకటి పడింది. నువ్వు ఈరోజు ఇక్కడే అంతఃపురంలో నిద్రించు. రేపు రాజుగారి దగ్గరకు తీసుకెళ్తాను.
అంతఃపురంలో నిద్రిస్తున్న విజయుడికి అర్ధరాత్రి వేళ ఏవో మాటలు వినిపించాయి. రెండు ఎలుకలు మాట్లాడుకుంటున్నాయి. మొదటి ఎలుక రెండో ఎలుకతో,
ఏంటి, రాజుగారి వంటశాలలో ఉండే నువ్వు పూటకి 10 రకాల కూరలతో తిని బాగా బలిసి ఉంటావనుకుంటే ఇలా బక్కచిక్కిపోయావేంటి?
అందరూ అలాగే అనుకుంటారు. కానీ రాజుగారు ఒక విచిత్ర వ్యాధితో బాధపడుతున్నారట. కేవలం ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకుంటున్నారు. అందుకే వంటశాలలో వంటలు చేయటం లేదు. ఇక నాకు బలిసే అవకాశం ఎక్కడది?
అయ్యో, మరి ఇక్కడెందుకు? నాతో పాటు బయటకి వచ్చేయ్.
భలే దానివే, నేను రాను. ఏదో ఒక రోజు రాజుగారి జబ్బు నయం అయితే ఇక నా తిండికి ఢోకా ఉండదు.
మరి రాజుగారు వ్యాధి నయమయ్యే అవకాశం ఉందా?
ఎందుకు లేదు, అవకాశం ఉంది. కానీ అదంత సులభం కాదు.
ఏమి చేస్తే రాజుగారి అనారోగ్యం నయమవుతుందో మొదటి ఎలుక రెండవ ఎలుకకి చెప్పింది.
ఏంటి, అది అంత సులభమా ఏంటి? ఇక నీకు మంచి భోజనం దొరకడం కష్టమే. సరే సరే, తెల్లవారుతుంది, మళ్ళీ కలుస్తాను.
అంటూ మొదటి ఎలుక వెళ్ళిపోయింది. విజయుడు మొత్తం విన్నాడు. తెల్లవారింది. కళాసాగరుడు విజయుడిని మహారాజు మాణిక్యవర్మ దగ్గరికి తీసుకువెళ్ళడానికి వచ్చాడు.
అయ్యా, రాజుగారికి ఆరోగ్యం ఇప్పుడు కుదుట పడిందా?
ఇది అంతఃపుర రహస్యం. నీకెవరు చెప్పారు?
మీకు ముందే చెప్పినట్లు నేను చిదానందులు వారి శిష్యుడిని. వారి దగ్గర నేను నేర్చుకున్న కొన్ని విద్యల వలన రాజుగారి గురించి తెలిసింది. అయ్యా, రాజుగారి వ్యాధి నివారణోపాయం కూడా నాకు తెలుసు. నేను రాజుగారి వ్యాధి నయం చేస్తాను.
చాలా సంతోషం విజయ. పద, అయితే రాజుగారి దగ్గరికి త్వరగా వెళ్దాం.
కళాసాగరుడు విజయుడిని తీసుకుని మహారాజు వద్దకు వచ్చాడు. మహారాజు మంచం మీద విశ్రాంతి తీసుకుంటున్నాడు.
మహారాజా, ఈ యువకుడి పేరు విజయుడు. మహర్షి చిదానందుల వారి శిష్యుడు. ఇతను బుద్ధిబలంలోనూ భుజబలంలోనూ సర్వసమర్థుడు. గజదొంగ కాలకాలుడిని పట్టుకోవడంలో మాకు ఎంతో సాయం చేశాడు. మీ అనారోగ్యం గురించి తెలుసుకుని దానికి తరుణోపాయంతో వచ్చాడు.
విజయ, నీలాంటి మెరికల్లాంటి యువకులు ఈ రాజ్యానికి చాలా అవసరం. చాలా కాలంగా బాధపడుతున్న నా అనారోగ్యానికి నిజంగా నీ దగ్గర నివారణ ఉందా?
చిత్తం మహారాజా, ఇది మాయా సరస్సులోని జలం, సర్వరోగ నివారిణి. ఈ నీళ్లు మీ మీద చల్లుతాను
అంటూ మాయా సరస్సులోని నీటిని చల్లాడు. వెంటనే మహారాజు శరీరంలో మార్పులు జరిగి అనారోగ్యం పోయి ఆరోగ్యవంతుడయ్యాడు.
విజయ, నా తరువాత ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి నీవే సర్వసమర్థుడివి. వారసులు లేని మాకు తరువాత ఎవరు ఈ సింహాసనాన్ని ఎక్కుతారో అనే బెంగ ఉండేది. ఇప్పుడు మాకు ఏ చింత లేదు. ఇక నుండి నువ్వే ఈ రాజ్యానికి మహారాజువి. త్వరలోనే నీ పట్టాభిషేకానికి ఏర్పాట్లు చేస్తాను.
మహారాజా, మీరు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను. కానీ అంతకుముందు నేను పూర్తి చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి
అని విజయుడు జరిగిందంతా మాణిక్యవర్మకు చెప్పి అమృతవల్లి ఉంటున్న ప్రాంతానికి బయలుదేరాడు. విజయుడిని చూసిన శ్రీపతి ఆతృతగా
నాయనా విజయ, వచ్చావా? ఆ మాయా సరస్సు జలాన్ని తెచ్చావా?
ఇక భయం లేదు. మాయా సరస్సు నుండి జలం తెచ్చాను. దీనితో అమృతవల్లిని తిరిగి మామూలు మనిషిని చేయొచ్చు
అంటూ తాను తెచ్చిన మాయా సరస్సు నీటిని అమృతవల్లి మీద చల్లాడు. అంతే, ఆశ్చర్యకరంగా పాము రూపం పోయి అమృతవల్లి ప్రత్యక్షమైంది. అమృతవల్లి నాన్నా అంటూ శ్రీపతి దగ్గరికి వెళ్ళింది. అమృతవల్లి తిరిగి మామూలు మనిషి కావడంతో,
చాలా సంతోషం నాయనా. నా బిడ్డను మళ్ళీ ఇలా చూస్తానని అనుకోలేదు. నీ రుణం ఈ జన్మకు తీర్చుకోలేనిది.
అమృతవల్లి తిరిగి మామూలు రూపం పొందడంతో మకరకేతు తన శక్తిని ఎవరో నిర్వీర్యపరిచినట్లు గ్రహించి వెంటనే ప్రత్యక్షమయ్యాడు.
ఎవడ్రా నా మంత్రశక్తినే శక్తి విహీనం చేసినవాడు? వాడిని వదిలిపెట్టను.
నీ మంత్రశక్తినే కాదు, నిన్ను అంతం చేసేవాడిని నేనే.
<laughs> నీవా నన్ను ఎదిరించేది?
మకరకేతు తన మంత్రశక్తిని ఉపయోగిస్తే విజయుడు తన బుద్ధి బలాన్ని, స్వర్ణ ఖడ్గాన్ని ఉపయోగించి హోరాహోరీగా పోరాడారు. చివరికి విజయలక్ష్మి విజయుణ్ణే వరించింది. మకరకేతు మరణించాడు. శ్రీపతి, అమృతవల్లి చాలా సంతోషించారు.
నాయనా, నాదో చిన్న కోరిక. మా అమృతవల్లిని వివాహం చేసుకొని ఇక్కడే ఉండిపో.
మీరు నాపై చూపించిన ప్రేమకు ధన్యవాదములు. మీ పరిచయం వలననే నేను ఇంత సాధించగలిగాను. అమృతవల్లి తోడుతో మరిన్ని విజయాలను సాధిస్తాను.
విజయుడు శ్రీపతికి రాజధానిలో జరిగిన విషయం చెప్పాడు. విజయుడికి అమృతవల్లితో వివాహం జరిగింది. అటు తర్వాత కొన్ని రోజులకి విజయుడికి అవంతి రాజ్య మహారాజుగా పట్టాభిషేకం జరిగింది. విజయుడు ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలించసాగాడు. ధైర్యం, సాహసం ఉంటే మనిషి ఎన్ని అద్భుత కార్యాలైనా చేయొచ్చు. ధైర్యే సాహసే లక్ష్మి.
మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.